Beautiful tune, beautiful tune. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం ముందు చెప్పేస్తాను, మర్చిపోతానేమోనని. అదేంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు ఇప్పటికీ. అదిగో యూట్యూబ్లో ఓపెన్ చేయగానే మా ఛానల్ హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది. సబ్స్క్రైబ్ ఇక్కడ ఉంది, పక్కన జాయిన్. సో ఈ జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. అయితే ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ పై క్లిక్ చేసి ఆ తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అన్ని మీరు ఫాలో అయిన తర్వాత మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. అయితే ఈ మెంబర్షిప్ పొందడం వల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard కోర్సు ఇప్పటికే పెట్టేసాం, ఎప్పుడో చాలా సంవత్సరాలైంది, అనేక వీడియోల రూపంలో పెట్టాం. అలాగే ఫ్లూట్ కోర్స్ మొదలైంది కిందటి సంవత్సరం జనవరి నుంచి. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. keyboard కోర్స్ కూడా నేను రూపొందించిందే. ఈ ఫ్లూట్ కోర్స్ వచ్చే మాసం జూన్ 2025 అయిపోతుంది. ఆ తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు కానీ లేదా గిటార్ కోర్సు కానీ స్టార్ట్ అవబోతున్నాయి. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం కోర్స్, వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and musical content. అంటే మీరు కోల్పోతున్నారు చూసుకోండి, మీకు చాలా ఉపయోగపడేటువంటి సంగీతపు మెటీరియల్ అనుకోవచ్చు. సరేనా, జాయిన్ అవ్వండి. అయితే ఈ జాయిన్ అనే బటన్ ఐఫోన్లో కానీ లేదా యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మేము చేసేదేమి లేదు. అందువల్ల మీరు జాయిన్ అవడం అనేది ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్.
నాకు ఎంతో ఇష్టమైన కంపోజిషన్స్లో ఒకటి. ఈ పాట అడిగిన వాళ్ళకి, అడిగి మరియు ఎన్నాళ్ళు వేచి ఉన్నందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఏ చిలిపి కళ్ళలోన కలవో, కులశేఖర్ గారి గీత రచన. ఈ మధ్యనే చేశాను కదా ఈ సినిమాలో వేరే పాట, ఏం పాట అది? చెలియ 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 చెలియ, ఆ పాట చేశాను. సో విశేషాలు కొత్తగా చెప్పుకోనక్కర్లేదు. కులశేఖర్ గారి రచన, శ్రీనివాస్ గారి గాత్రం, నాకు చాలా ఇష్టమైన గాత్రాల్లో అదొకటి, ఆయనదొకటి. శ్రీనివాస్ గారు జీన్స్ శ్రీనివాస్గా ఆయన జీన్స్ సినిమా నుంచి చాలా ప్రఖ్యాతి పొందారు. ఆయన పాడారు. హారిస్ జయరాజ్ గారి sangeetham, 4/4 చతురస్ర జాతికి చెందినటువంటి నడక, kharaharapriya రాగం. I think Harris Jayaraj గారికి చాలా ఇష్టమైనటువంటి మెట్లు అనుకుంటాను, రాగం అనుకుంటాను. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్కి కొన్ని కొన్ని రాగాల మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. అట్లాగా ఈయన పాటలు మీరు అబ్జర్వ్ చేస్తే అధిక శాతం kharaharapriya లేదా abhayri, అంటే దాటు మైనర్ స్కేల్లో పాటలు చేసినప్పటికీ కూడా ఈయన kharaharapriya ఇన్ఫ్లుయెన్స్ వల్ల దాటు ఎక్కువ వాడుతుంటారు. మీరు గమనించండి ఏ పాటలైనా సరే. సో అది రాగం. అయితే abhayri ప్రయోగాలు కూడా ఉంటాయి, మైనర్ స్కేల్ కూడా ఉంటుంది. సో అది ఈ పాట గురించి. అయితే నేను ఎప్పుడు మాతృక ఆడియో తీసుకుంటానని చెప్తుంటాను మీకు. ఈ సినిమా తమిళంలో కాకా కాకా అని పేరు, సూర్య గారు జ్యోతిక గారు నటించారు. అందులో ఈ పాట ఒరు ఊరిల్ అని చెప్పి ఒక పాట ఉంటుంది, కార్తీక్ గారు పాడారు. బట్ బాణి ఇది కాదు, బాణి వేరే. I think తెలుగులో ఆ పాట మరి ఎందుకు పెట్టలేదో తెలియదు, కానీ అదే సందర్భానికి ఈయన ఈ పాట చేశారు, హారిస్ జయరాజ్ గారు ఈ పాట. నాకెందుకో తమిళ మాతృక ఆ పాట కన్నా నాకు ఈ పాటే సందర్భానికి బాగా సూట్ అయింది. దానికన్నా చాలా బాగుంది కూడా బాణి అనిపించింది నాకు. చాలా one of my most favourite compositions. So yes, ఇప్పుడు మనం ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ముందుకెళ్దాం. ఫస్ట్ మనకి కోరస్, female chorus start అవుతుంది. ఒకసారి మెట్లు చూద్దామా? ఇంకొక విషయం చెప్పాలి మీకు. డి నుంచి డి అంటే సి నుంచి సి అన్ని తెల్ల మెట్లు వాయిస్తే శంకరాభరణం మెట్లు వస్తాయి. అలాగే డి నుంచి డి అక్కడ కూడా అన్ని తెల్ల మెట్లు వాయిస్తే వచ్చేది kharaharapriya. ఇది ఒక ప్రత్యేకమైన విషయం. ఇంకా మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్లో జాయిన్ అవ్వాలి. keyboard కోర్సులో నేను చెప్పాను చాలా మంచి మంచి విషయాలు, ఓకేనా? సో ఇది ఆ కోరస్ నోట్స్ ఏంటంటే 4 సార్లు. నాలుగోసారి ఏం చేశారంటే స స గ స స గ స స గ గ గ మ.
ఓకే, ఇది అయిపోయిన తర్వాత రిథమ్ స్టార్ట్ అవుతుంది. ఆ రిథంలో మనకి శృతి ఇచ్చారు. ఎట్లా అంటే I think Jayaraj అనేవారు, ఈయన కీబోర్డ్ ప్లేయర్గా ఉండేవారు ఈయన జయరాజ్ అని. రెహమాన్ గారికి కూడా పనిచేసినట్టు నాకు చెప్పారు ఎవరు. అందువల్ల రెహమాన్ గారి సంగీతం యొక్క ఇన్ఫ్లుయెన్స్, ప్రభావం ఈయన మీద కూడా ఉంటుంది. అది ఇక్కడ మనకి చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది కూడా. రెహమాన్ గారు కూడా ఒక రిథంలో కొంతసేపు అట్లా వదిలేసి దాని వెనకాల శృతి ఇస్తుంటారు. అలాగే ఈయన కూడా సా పా సా అట్లా ఇచ్చారు. ఆ రిథం వెనకాల వస్తుంది అనమాట. ఆ నోట్స్ బ స బ స అని వస్తుంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కోరస్ నోట్స్ ఇచ్చారు. స ప రి గ రి స రి స ని ని స స రి. ఇక్కడ ఎందుకో మరి హిందీ పదాలు ఉంటాయి, తెలుగు పాటలో హిందీ పదాలు ఎందుకో నాకు అర్థం కాలేదు. మరి దర్శకుడి కోరిక మేరకు కులశేఖర్ గారు అలా రాశారేమో. ఆవిడైనా స్కూల్ టీచరా, ఒకవేళ హిందీ టీచరేమో, నాకు సరిగ్గా గుర్తులేదు. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సినిమా చూశాను కానీ మర్చిపోయాను. అందువల్ల అంతా హిందీ మాటలు ఉంటాయి, హిందీ సాహిత్యం.
స ప రి గ రి స రి స ని ని స స రి.
ఇది కూడా మళ్ళీ 4 సార్లు.
స ప రి రి గ రి స రి స ని ని స స రి.
సో ఈ 4 సార్లు అయిపోయిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ అవుతూ ఉండగా bells మీద అట్లా ఒక 2 సార్లు సా స ఇచ్చారు. కాకుండా మళ్ళీ సింత్ మీద
గ మ మ ప గ మ మ ప గ మ మ ప
అట్లా 4 టైమ్స్. ఏది ఆ కోరస్ అవుతుండగా వెనకాలన్నమాట. ఇందాక చూపించాను bells మీద సా సా అని 2 సార్లు, ఈ గామ మప సింత్ మీద 4 సార్లు. ఓకేనా? ఇది అయిపోయాక మళ్ళీ కోరస్, కోరస్ మీద మళ్ళీ వేరే నోట్స్.
ని స ని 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 ని స ని.
సా నుంచి నీ స్లైడ్ అనమాట. ఇట్లా 4 సార్లు ఇచ్చారు. ఇది అవుతుండగా ఏం చేశారంటే ఒక సింత్ ఇచ్చారు. ఏది ఆ కోరస్ అవుతుంటే 4 సార్లు వస్తుంది కదా, కొంతసేపు ఏమో ఈ పా, మరి కొంతసేపు అయిన తర్వాత
ప ద ని స
అట్లా ఇచ్చారు. తర్వాత ఇంకా కోరస్ అవుతుంటుంది, 4 టైమ్స్ కదా ఇంకా అవుతుంటుంది. ఇంకా జస్ట్ పల్లవి స్టార్ట్ అవుతుంది అనగా మరికొన్ని స్వరాలు మనకి సింత్ మీద వస్తాయి.
రే స రే గ మ ప ద ని ద ప ద ని స.
సో మొత్తంగా అదొకటి క్షమించాలి. ఎస్ అనగానే అక్కడ డి మైనర్ కార్డ్ ఒకసారి వస్తుంది. ఇక్కడి నుంచి మనకి పల్లవి శ్రీనివాస్ గారు మొదలు పెడతారు.
బ ని ద ని బ the the స స స స ని బ ద.
ఇక్కడ గమకాలు గమనించండి. ప
బ ద ప ని ద ని ప ప ని ద ని బ the the స స స స ని ద ప ద.
గమకం చూడండి అది.
ద ని స రి ని ప ప ప మ గ ప.
ఆహా, దీని వెనకాల ఏం చేశారంటే సింత్ నోట్స్ ఒక స్టైల్లో ఇచ్చారు, ఆర్పెజియో అనమాట. అంటే కార్డుల నోట్స్ ఎట్లా ఉంటాయి, అలాగే ఇప్పుడు డి మైనర్ కార్డ్ వస్తుంది, తర్వాత జీ మేజర్ వస్తుంది, ఏ మైనర్ వస్తుంది. సో అలాగే ఏ మైనర్, అట్లా సింత్ మీద పాటలో ఏవైతే కార్డ్స్ మారుతున్నాయో ఆ కార్డుల నోట్స్ని ఆర్పెజియో అంటారు, విడివిడిగా అట్లా ఇచ్చారు. సో పల్లవి చూసాము. ఇన్ఫ్యాక్ట్ పల్లవిలో లైన్కి లైన్కి మధ్యలో మీరు క్షుణ్ణంగా గమనిస్తే ఆ సింత్ నోట్స్ వినబడతాయి. తర్వాత అనుపల్లవి.
ప మ ప ద మ మ ప మ ప.
రెండోసారి చిన్న సంగతి.
ప మ ప మ ప the the మ మ ప మ ప.
ఇది అవుతుండగా మళ్ళీ bells ఏంటంటే
ని ద ప మ గ రి స.
ఇది ఒకటి వస్తుంది. అలాగే
ప మ గ రి స ని ద ప.
ఈ రెండు కూడా అనుపల్లవి ఆయన పాడుతుండగా వెనకాల మనకి వినపడతాయి. ఈ అనుపల్లవిలైనా ఇంకొక 2 సార్లు అంటారు.
ప మ ప ద మ మ ప ప ప మ మ ప ద మ మ ప ప.
తర్వాత
ప మ మ ప the the స ని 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 స ని ని స ని స ని స ని ని మ ప స స.
ఆహా, మళ్ళీ వస్తుంది. బాబా బాబా బాబా. ఇప్పుడు మధ్య పల్లవి పాడతారు కదా, అక్కడ ఏమైందంటే చిన్న సంగతి, ఒకటి కాదు మూడు ఉన్నాయి చెప్తా.
ప ని ద ని ప the the స స స రి స ని ద ప ద.
ఆ సారీస అనేది ఫస్ట్ టైం ఉంటుంది, ఇక్కడ వచ్చింది. అలాగే
మ the మ the the ని స ని ప ప ప మ గ ని ని ప.
ఇదొకటి దా నీ సరి అని ఉంటుంది, ఇక్కడ మా నుంచి తీసుకున్నారు. ఆ చివరిలో
ని ని ప.
ఇది కూడా ఫస్ట్ టైం పాడినప్పుడు ఉండదు, ఇక్కడ ఉంది. సో మూడు సంగతులు మొత్తం. ఒకటేంటి, అదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఈ మూడు సంగతులు అయిపోయాక మనం ఇప్పుడు రెండో సంగీతంలో వచ్చాం. అయితే కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదేమో అనుకోకండి. సో రెండో సంగీతం మనకి సాక్స్, హారిస్ జయరాజ్ గారికి సాక్సోఫోన్ అంటే చాలా ఇష్టం అనుకుంటా. చాలా మటుకు పాటల్లో సాక్సోఫోన్ వాడతారు ఆయన. సో సాక్సోఫోన్లో ఒక రన్, ఒక పరుగు సాక్సోఫోన్ మీద. అదేంటంటే
మ ని స రి స ని స గ మ ని రి స గ.
ఇది ఫాస్ట్గా.
అని వెళ్ళిపోతుంది ఒక ఫాస్ట్గా రన్. ఇక్కడ ఏం చేశారంటే మళ్ళీ ఫస్ట్ మ్యూజిక్లో ఉన్నటువంటి కోరస్ నోట్స్ ఉన్నాయి కదా, అందులో మూడో బిట్ అంటే ఏంటది,
ని స ని స ని స ని ని స
ని ని స ని ని స ని అని వస్తుంది కదా, అది మళ్ళీ ఇచ్చారు. సో అది ఈ సాక్స్ రన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫస్ట్ మ్యూజిక్లో కోరస్ నోట్స్లో థర్డ్ బిట్ మళ్ళీ ఇచ్చారు. ఎస్, ఇక్కడ ఆపిస్తున్నాను. ఇక కార్డ్స్ ఉంటాయి ఖచ్చితంగా. కార్డ్స్ ఏంటంటే
నా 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 ని నా ని నా నా నా.
చెప్పాను కదా మూడే chords, D minor, G major, A minor. తర్వాత అనుపల్లవి G major, D major, D minor. A minor. Yes, అంటే ఈ మూడు కార్డ్స్. సో ఎస్, ఒకసారి వాయించేద్దామా? నాకు చాలా ఇష్టం ఈ మెలడీ, అందుకని.
ఓకే, సో ఈ భాగంలో చెప్పిందంతా చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.